హాయ్ అన్నయ్య. హాయ్ ప్రసాద్ తమ్ముడు హాయ్. ఎలా ఉన్నావు అంటున్నారు. బాగున్నాను అన్నయ్య. మీరు ఎలా ఉన్నారు అన్నయ్య? గుడ్ ఆఫ్టర్నూన్ ప్రసాద్ తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య, గుడ్ ఆఫ్టర్నూన్. లైక్ డన్ అంటున్నారు. Thank you అన్నయ్య. టీ తాగారు అన్నయ్య? ప్రసాద్ తమ్ముడు ఎలా ఉన్నా? హెల్త్ ఎలా ఉంది? ఎక్కడున్నా? మొన్న అరకులో ఉన్నాను అన్నావు కదా, వచ్చేసావా? అక్క టీ తాగినావా? ఆ, ఇప్పుడే తమ్ముడు తాగాను, జస్ట్ ఇప్పుడే. వచ్చేసావా నువ్వు అరకు నుంచి? నేనే ఎలా ఉంటాను మనీ స్వాతంత్ర్యం వస్తుంది. ఇన్ని రోజులు స్వాతంత్ర్యం ఇచ్చే వచ్చింది కదా అన్నయ్య, అది చాలు సరిపోదా మనకి? పాడేరు, పాడేరు ఎక్కడ తమ్ముడు? టీ తాగాను మనీ, ఇప్పుడే తాగాను అన్నయ్య, జస్ట్ టీ తాగి live పెట్టాను కాసేపు. గుడికి వెళ్ళామన్నయ్య ఉదయాన్నే, గుడికి వెళ్ళొచ్చాం. సంక్రాంతి పండుగ ముందు వెళ్తానక్క. అవునా? అసలు ఎక్కడ తమ్ముడు, ఏ ఊరు మీది? ఇక్కడే ఎక్కడ అన్నావు కదా. ఏంటి మనీ అలోవీరా? అవును అన్నయ్య, అలోవీరా కలబంద. ఈ మధ్య పట్టించుకోవట్లేదండి అసలు. గడ్డి చూసారు ఎలా మర్చిపోయిందో. అరకు పక్కన, అరకు పక్కన అలోవీరా ప్రయోజనాల గురించి చెప్తాం జస్ట్ కాసేపు అనేసి అన్నయ్య పెట్టాను. దీని నిండా గడ్డి వచ్చేసింది, చూడలేదు అసలు ఈ మధ్యకాలం. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట అక్క. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట. ఓ.
ప్రసాద్ హాయ్ అంటున్నారు అన్నయ్య. ప్రసాద్ తమ్ముడు నా ఛానల్ స్టార్టింగ్లో వచ్చేవాడు అన్నయ్య. తమ్ముడు చాలా పాపం డిప్రెషన్కి వెళ్ళిపోయాడు ఒకప్పుడు. ఇది ఇంటి ముందు పెట్టుకోవచ్చు ఇలాగా. అలాగే గుమ్మానికి వేలాడదీయచ్చు దిష్టి కోసం, మంచిది అలోవెరా అంటే. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. నేనైతే ఇది గుమ్మం బయట పెడతాను అన్నయ్య, ఇలాగా కనిపించేలాగా ఒక గోడ మీద పెడతాను అన్నమాట ఇలాగా. అక్క తినే అన్నంలకు బాధ, అక్క తినే అన్నం తినే అర్థం కాలేదు తమ్ముడు, ఏదో చెప్తున్నావు. అక్క తినే అన్నానికి బాధ ఇంకొకసారి పెట్టు తమ్ముడు, అర్థం కాలేదు. ఎక్కువగా గోడ దగ్గర ఇలాగ గుమ్మం దగ్గర పెడుతూ ఉంటాం కదా మనం, అలాగే గుమ్మానికి కూడా వేలాడదీస్తూ ఉంటాము అలోవెరా. అలాగే అలోవెరా ఉదయాన్నే మనకి ఇలాగ జ్యూస్ తీసుకుని తాగితే కూడా మంచిది. అలాగే ఫేస్కి కూడా వాడితే మంచిది. ఇలాంటి కలబంద ఇంట్లోనే పెంచుకోవచ్చు, చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. ఎక్కడైనా చిన్న మొక్క, ఒక చిన్న మొక్క ఇగో చూసారా సైడ్స్ ఎలా ఎలాగా సైడ్ని ఎలా వచ్చేసాయో. ఒక మొక్క వేసామంటే చాలా వచ్చేస్తాయి పిలకలు. ఆ ఒక చిన్న మొక్క తీసి ఎక్కడైనా సరే వేస్తామంటే చాలు, బోల్డ్ వచ్చేస్తాయి అలోవెరా మొక్కలు. అది ఒక్క మొక్క కొంచెం ముదిరిపోయిన మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కని గుమ్మానికి వేలాడదీస్తారనమాట. మనస్సు మీద కొడితే కోలుకోవడం చాలా కష్టం. అవును, ఒకప్పుడు అయిపోయాయి కదా తమ్ముడు, అన్నీ మర్చిపోయావు కదా, ఇప్పుడు హ్యాపీ కదా. ఇవి ఉదయాన్నే తాగాలి జ్యూస్లా చేసుకుని అలోవెరా. ఒక గ్లాస్ వాటర్లో ఇది జ్యూస్ వస్తుంది కదా, ఇలా కట్ చేస్తే దీని లోపల వైట్ కలర్లో జిగురుగా ఉంటుంది. అది అది తీసేసి పరగడుపున తాగాలి. హాయ్ శ్రీనివాస్ గారు అంటున్నాడు ప్రసాద్ తమ్ముడు. అది పరగడుపున తాగేస్తే గ్యాస్ట్రిక్ ఉండదు. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఫేస్కి అప్లై చేసుకోవచ్చు అలోవెరా, గ్లోగా కనిపిస్తుంది అనమాట. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఓకే అక్క, ఇప్పుడు ఓకే.
తెలుస్తుంది కదా తమ్ముడు. ఇప్పుడు బాగా ఉన్నావు. అప్పట్లో అయితే చాలా నిజంగా చాలా ఇదిగా మాట్లాడేవాడు కదా! హ్మ్. హ్మ్. హెయిర్‌కనమాట. హెయిర్ ఫాల్ ఉన్నవాళ్ళు ఇది హెయిర్‌కి అప్లై చేసుకొని ఆహ్, స్నానం చేసేస్తే హెయిర్ ఫాల్ అనమాట. అంటే చుండ్రు, చుండ్రు సమస్య ఉంటది కదా! ఆ చుండ్రు సమస్య ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తది. అర్థమైందా మీకు ఈ కలబంద ఉపయోగాలు? అలాగే జెంట్స్‌కనమాట. జెంట్స్ చాలామంది ఆహ్, సేవింగ్ చేసుకునేటప్పుడు ఆహ్, సేవింగ్ క్రీమ్ వాడతారు కదా! హ్మ్. గతం నాకు నేర్పిన గుణపాఠం. బాగా. తల మీద వెంట్రుకలు వచ్చే ట్రిక్ చెప్పుమని. ఆహ్, ఒకసారి తల వెంట్రుకలు గాని మనకి లాస్ అయిపోయామంటే అది రావడం చాలా కష్టం అన్నయ్య. అది మెయిన్ జెంట్స్‌కనమాట. జెంట్స్‌కైతే రావు. లేడీస్‌కైతే ఏదోలా వస్తాయి కానీ ఆహ్, జెంట్స్‌కైతే తల మీద వెంట్రుకలు ఎప్పుడైతే కోల్పోతామో ఆ రావడం చాలా కష్టం. దానికి ఏ ట్రిక్స్ ఉండదు. Only surgery. ఇప్పుడేదో చేస్తున్నారు కదన్నయ్య, ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా వెంట్రుకలకి. ఆహ్, అది చాలా ఖర్చు కూడా అయిపోద్ది. ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు జెంట్స్ చాలా మంది. వెంట్రుకలనమాట. అవి చేయించుకుంటూ ఏ ఏడుపు ఏడుస్తున్నారు అన్నయ్య. నువ్వేం చేస్తావు మరి బాధ అలాగే. మనకి ఎక్కువగానే ఆహ్, హెయిర్ గురించి చాలా బాధపడతారు జెంట్స్ అయినా సరే, లేడీస్ అయినా సరే. హెయిర్ ఎప్పుడైతే కోల్పోతామో దానివల్ల చాలా బాధొస్తది. ఎంట్రుకలు లాస్ లాస్ అయిపోతాయి. దానికన్నా బాధ ఏమీ ఉండదు. బెంగ కూడా పెట్టేసుకుంటాం. అలాగే ఈ మధ్యకాలంలో నేను హెయిర్ లాస్ చాలా బాగా కోల్పోయాను. పెద్ద జడ ఉండేది నాకు. అలాంటిది టూ మంత్స్ నుంచి అనమాట బాగా, బాగా హెయిర్ ఫాల్ ఎక్కువైపోయింది. ఏంటో అసల తెలియట్లేదు అసల ఏంటో. దానికోసం ఏం చేశానంటే నేను అవిసె గింజలుంటాయి కదా! అవి తీసుకొచ్చాను. అవిసె గింజలు బాగా పనిచేస్తది హెయిర్‌కి. అప్పుడు కొంచెం కొంచెంగా జుట్టు రావడం అయితే స్టార్ట్ అయింది మళ్ళీ. ఆ! అక్క నాకు చుండ్రు బాగా ఉంది అక్క. చుండ్రు ఉంటే దానికి ఈ కలబంద ఉపయోగపడతది తమ్ముడు. ఇది జ్యూస్ వస్తది కదా! దీంట్లో కలబందల జ్యూసు అది హెయిర్‌కి అప్లై చేసేసుకుంటే చుండ్రు సమస్య పోద్ది. అలాగే నిమ్మకాయ ఉంటది కదా! ఆ నిమ్మకాయ కొంచెం పెరుగు తీసుకొని అది కూడా జుట్టుకి బాగా అప్లై చేసేసుకున్న తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఆహ్, ఒక అరగంట తర్వాత స్నానం చేసామనుకో హెయిర్ ఫాల్ తగ్ అది చుండ్రు తగ్గుతుంది. ఉండదు. దానికోసం ఆహ్, ఏంటంటే ఏది పడితే అది షాంపూలు వాడకూడదు మెయిను. ఒక్క ఒక్క రకం అనమాట. ఒకే రకం షాంపూ వాడాలి. దానివల్ల ఎక్కువైపోతూ ఉంటది. అర్థమైందా? ఇది కలబంద అనేసరికి. ఎందుకని నవ్వుతున్నారు? ఆ! చెప్తున్నాను కదా! జెంట్స్‌కి హెయిర్ లాస్ అయిందంటే ఆహ్, జెంట్స్‌కి ఆహ్, రావడం చాలా కష్టం. లేడీస్‌కి ఎక్కువొస్తది. జెంట్స్‌కి చాలా తక్కువ. చెప్తున్నాను కదా!
రాలిపోయిన జుట్టు మళ్ళీ రావాలంటే అమ్మో! అదే చెప్తున్నాను కదా, జుట్టు రాలిపోతే ఇంత అంత బెంగ కాదు. చుండ్రికి వేపాకు నూనె, నిమ్మరసం బెస్ట్ సొల్యూషన్. నిమ్మకాయ అవును అన్నయ్య, నిమ్మకాయ నేను నాకు చెప్తున్నాను కదా, నిమ్మకాయ బాగా పనిచేస్తా. దాంట్లో కొంచెం పెరుగు పెరుగు కలుపుకుని అప్లై చేసేసినా తగ్గిపోద్ది చుండ్రు. హిమాలయ అలోవెరా షాంపూ వాడుతూ వాడుతున్నాక. అవునా? హిమాలయ తింటున్నావా అలోవెరా అంటున్నారా ఐబ్రో. ఆహా, తినట్లేదండి. అలోవెరా ప్రయోజనాల గురించి చెప్తున్నాను, కానీ తినచ్చు. ఉదయాన్నే దీన్ని జ్యూస్ లాగా తాగొచ్చు తెలుసా, తినచ్చు, ఏం పర్లేదు. కానీ నేనైతే తినట్లేదండి ఇప్పుడు. తింటున్నావేనా? Fourth like and Swapna hi, good evening. ఎలా ఉన్నావు స్వప్న? హాయ్ మణి అక్క, గుడ్ ఈవినింగ్ అంటుంది స్వప్న. గుడ్ ఈవినింగ్ స్వప్న, ఎలా ఉన్నావు? How are you మణి అక్క? టీ తా టీ తాగరా? టీ తాగాను స్వప్న, నువ్వు తాగావా? live ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్. ఎలా ఉన్నారు అందరూ? అయితే ఈ అలోవెరా అనమాట, చిన్న మొక్క వేసేసుకోవచ్చు ఎవరైనా సరే. చిన్న మొక్క, ఒక్క మొక్క వేసామంటే I'm fine అక్క. టీ తాగావా స్వప్న? టీ తాగాను అక్క. చిన్న మొక్క అనమాట, ఎక్కడైనా సరే ఒక్క మొక్క వేసామంటే ఎన్ని మొక్కలు వచ్చేస్తాయి తెలుసా అవి? ఒకే ఒక మొక్క. ఆల్రెడీ దీంట్లో చూసారు కదా, నేను ఒకటి వేసాను చిన్నది ఒకప్పుడు. ఇలాగేసి ఒక గోడ దగ్గర పెట్టేసా అంతే. ఇవన్నీ వచ్చేసాయి దీంట్లోకి, చూసారా? ఇవన్నీ ఎన్ని మొక్కలు వచ్చేసాయో చిన్న చిన్నవి. ఇది చిన్న కుండీ అనమాట, చిన్నది కాబట్టి సరిపోవట్లేదు. టీ తాగుతున్నా స్వప్న అంటున్నారు, టీ తాగావా స్వప్న అంటున్నారు అన్నయ్య. అది జెంట్స్ ఏం చేస్తారంటే సేవింగ్ క్రీమ్ వాడతారు కదా చాలామంది. సేవింగ్ క్రీమ్ వా వాడే వాళ్ళు అవన్నీ కూడా వాడకుండా ఏం చేస్తారంటే కలబందని ఇలాగా తీసుకుని ఒక ముక్క ఇలా ఇలా ముదిరిపోయింది ముక్క ఉంటుంది కదా, ఇది జిగురుగా ఉంటుంది అలోవెరా అన్నది లోపల ఈ గుజ్జు జిగురుగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే, అక్క ఆ కుండి నాకు తీసుకో స్వప్న, చిన్న చిన్నవి భలే ఉంటాయి కదా, కోళ్ళన్నీ కూడా గోడలు ఎక్కేసి పాడేసి ఇరగొట్టేసాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి చాలా మొక్కలు వేసాను ఇలాగా చిన్నవి అన్నీ కూడా పగలగొట్టేసాయి. ఏం చేస్తారంటే సేవింగ్ చేసుకునే వాళ్ళు జెంట్స్ ఇలా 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 రాసేసుకోండి, అంతా రాసేసుకుంటే ఇలా రాసేసుకుంటే జిగురు వచ్చేస్తుంది అంతా కూడా సేవింగ్ చేసుకునే వాళ్ళకి. ఆ క్రీమ్లు వాడకుండా చాలా ఉపయోగపడుతుంది అనమాట జెంట్స్కి మెయిన్ సేవింగ్ చేసుకునేటప్పుడు. ఇలా అప్లై చేసేసుకుని సేవింగ్ చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. న్యాచురల్గా చేసేసుకోవచ్చు సేవింగ్. ఎంత మంచిగా ఉంటుంది తెలుసా, ఇలా పట్టుకుంటేనే జిగురు జిగురుగా ఉంటుంది కదా. వాళ్ళ కోసం సేవింగ్ క్రీమ్ వాడకుండా ఓన్లీ జిగురుతో ఈజీగా సేవింగ్ చేసుకోవచ్చు జెంట్స్కి. ఓకే అక్క అంటుంది. అవునా అన్న, ఓకే నైస్ అంటుంది స్వప్న. అంత గ్యాస్ట్రిక్ ఉండదు. ఇది ఉదయాన్నే కానీ ఒక గ్లాస్ వాటర్లో ఒక ఇలాగా చాక్తో ఇలాగా కట్ చేసేసుకుంటే, ఇది అంటే ఇది చాక్ కాదు పెన్ ఉంది ఇక్కడ కాబట్టి చెప్తున్నాను. ఇలాగా పైన ఇలాగా ఇది ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ది మొత్తం తీసేసి ఇలా ఒక పొర తీసేసరికి లోపల గుజ్జు మనకి ఎలా ఉంటుంది, తాటిముంజు ఉంటుంది కదా, తాటిముంజు గుంజులా ఉంటుంది. అది తీసి జ్యూస్లా చేసేసుకుని కడుపులోకి అలాగా తాగేసేయడమే. తాగేస్తే గ్యాస్ట్రిక్ ఉండదు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి. కామెంట్ అంటుంది. అన్ని ప్రయోజనాలు ఉంటాయి ఈ అలోవెరా వల్ల. అలోవెరా కలబంద. Don't hide అంటుంది. ఎవరున్నారు హైడ్లో? ఎవరు లేరు స్వప్న, మనమే ఉన్నాం. అది ఇది అలోవెరా ప్రయోజనాలు. ఇది నిండా చూస్తున్నావా స్వప్న, ఇదంతా కూడా కలుపు మొక్కలు అన్నమాట. కలుపు మొక్కలు వచ్చేసాయి. ఇప్పుడు క్లీన్ చేశాను నేను. Four members watching. Four members అంటే ఎవరు? నువ్వు, అన్నయ్య, ప్రసాద్ తమ్ముడు, ఎవరు? పెట్టిన టైం మంచిది కాదు. అక్క చాలా మొక్కలు వేసాను స్వప్న, వేసాను కానీ ఇలా కుండీల్లో వేసాను. వేస్తే ఆ గోడల మీద పెడతా ఉంటాం కదా, ఇలాగా బరువుగా ఉంటాయి కదా, గోడలు ఎక్కేసి కోళ్ళు పాడేస్తాయి అనమాట. పాడేస్తే అవి కింద పడిపోయి ఇరిగిపోతూ ఉంటాయి. ఇలాగా చిన్న చిన్న కుండీలన్నీ కూడా పాడు చేసి, ఇది కూడా ఇదిగో ఇంకొక సైడ్ ఒక సైడు ఇంకో పగిలిపోయింది కొంచెం లైట్గా, అంటే పాడేసాయి కిందకి.
అవునా, ఓకే అంటుంది. పాడేసాయి. ఏం చేస్తాం ఇంకా. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు Prema sister. Hi hi Prema sister, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్. సెవెంత్ లైక్ నాది అంటున్నారు. Thank you like ఇచ్చినందుకు స్వప్న సిస్టర్ నుంచి. ప్రేమ సిస్టర్ ఎలా ఉన్నారు? టీ తాగారా? టీ తాగేనా? అది సేవింగ్ చేసుకునే వాళ్ళకి ఇది. జెంట్స్కి సేవింగ్ చేసుకుంటారు కదా. మనీ హాయ్ అంటున్నారు ప్రమి సిస్టర్. హాయ్, చాలా రోజుల తర్వాత వచ్చారు లైవ్లోకి, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అంటున్నారు ప్రమి సిస్టర్. Good evening, ఎలా ఉన్నారు ప్రమి సిస్టర్? స్వప్న హాయ్ అంటున్నారు ప్రమి సిస్టర్. హాయ్ ప్రేమి అక్క అంటుంది స్వప్న. లైక్ అంటుంది Premi sister. ప్రమీజీ hi, good evening అంటున్నారు అన్నయ్య. అన్నయ్య ఇప్పుడు స్వప్న అని సింబల్ చూపిస్తున్నారు. శ్రీనివాస్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి అంటున్నారు ప్రేమ సిస్టర్. అన్నయ్య స్వాతంత్ర రోజు వస్తుందా? మనీ టీ అంటున్నారు Premi sister. Thank you Premi sister tea ఇచ్చినందుకు. ఇప్పుడే తాగాను ప్రమి సిస్టర్. ప్రమి సిస్టర్ మీకు కూడా thank you Premi అక్క అంటుంది స్వప్న. ఎలా ఉన్నావు ప్రమి, టీ తాగావా అంటున్నారు అన్నయ్య. శ్రీను అన్న నమస్కారం అంటున్నారు ప్రమి సిస్టర్. Don't hide అంటుంది స్వప్న. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి అంటుంది స్వప్న. అలాగే లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈరోజు మీకు కలబంద గురించి చెప్పాను. అన్నయ్య అంటుంది ప్రమి సిస్టర్. అన్నయ్య అంటుంది మణి అక్క. అన్నయ్య టీ తాగారా అంటుంది ప్రమి సిస్టర్. అన్నయ్య టీ తాగారు ఈ ఒక్కరోజే. Like done. Good evening Mani sister, ఎలా ఉన్నావు? బాగున్నావా? రెయిన్ వాతావరణం ఎలా ఉంది? గుడ్ ఈవినింగ్, జై శ్రీరామ్ అంటున్నారు అన్నయ్య. అన్నయ్య రోజు తగ్గింది ఇక్కడ. ఇక్కడ వర్షం తగ్గింది అన్నయ్య, తుఫాన్ కూడా తగ్గింది. ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి నేను ఈరోజు గుడికి వెళ్ళాను అన్నయ్య. హాయ్ నాగేంద్ర గారు, గుడ్ ఈవినింగ్. అవును మనిషి స్వప్న, అవును మణి స్వప్నకి చెప్పాను దొండకాయ నాన్ వెజ్ అని. దొండకాయ తినకూడదు ఇప్పుడు కార్తీక మాసాలో నాన్ వెజ్ కాబట్టి. నైన్త్ లైక్ అంటున్నారు నాగేంద్ర గారు. Thank you అండి. ఎలా ఉన్నారు నాగేంద్ర గారు? గుడ్ ఈవినింగ్ అండి అంటున్నారు. గుడ్ ఈవినింగ్. అలాగే కార్తీక మాసాలు కాబట్టి గుడ్ ఈవినింగ్. అన్న అంటున్నారు ప్రమి సిస్టర్. జెంట్స్కి చెప్తున్నాను, ఎక్కువ ఉపయోగపడుతుంది.
ఆ! జెంట్స్‌కి సేవింగ్ చేసుకుంటారు కదా! సేవింగ్ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతది ఈ కలబంద. సేవింగ్ క్రీములు వాడతారు కదా! సేవింగ్ క్రీములు వాడకుండా ఆహ్, ఈ ఏదబ్బా ఇక్కడ పెట్టాను. ఒక ముక్క. ఆ! ఇదిగో. ఆ! ఏం చేస్తారంటే సేవింగ్ క్రీములు వాడకుండా దీంట్లో జిగురులా వస్తది కదా! మాకు వర్షం తీసుకొని వస్తుంది స్వాతంత్రం అంటున్నారు అన్నయ్య. అవును అన్నయ్య. తగ్గిపోయిందండి ఈరోజు ఇక్కడ. లేదు వర్షం. బాగా తగ్గిపోయింది. ఎండొచ్చేసింది. నిన్న మొన్న అయితే గాలి వాన అన్నమాట. హ్మ్. మరావల్లి లింగేశ్వర హ్మ్. ఈశ్వర టెంపుల్ కాస్ ఆ! అవునండి. అదే. అక్కడికే ఎళ్ళాను. పంచరామ క్షేత్రాల్లో ఒకటి అనేసి. అక్కడికెళ్ళాను. అక్కడికెళ్ళి రోజు అదే దానాలుంటాయి కదా! అదే. ఆ స్వయంపాకులు అవి ఇచ్చొచ్చానన్నయ్య. శ్రీనివాస్ సువర్ణ అభిమాని హాయ్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు అన్నయ్య. ఏదో అలా బాగున్నారా? ఏదో అలా బాగున్నారా అండి అంటున్నారు. ఏదో అలా బాగున్నారా అండి అంటే? జై శ్రీరామ్ శ్రీనివాస్ అన్న అంటున్నారు. ఎంఎం శ్రీనివాస్ గారు జై శ్రీరామ్ అంటున్నారు అన్నయ్య. మాకు లైట్‌గా వర్షం పడుతుంది మణి అన్నారు. ఇక్కడ ఎండ అన్నయ్య ఈరోజే. నిన్న వర్షం, మొన్నైతే గాలి వర్షం. మాకు లైట్‌గా వర్షం పడుతుంది. అయితే ఆహ్, సేవింగ్ చేసుకునేటప్పుడు సేవింగ్ క్రీమ్‌లు అయి వాడుతూ ఉంటారు కదా! ఇలా, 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 ఇలా వాళ్ళ కోసం అన్నమాట. వాళ్ళు అవన్నీ మానేసి న్యాచురల్‌గా ఇవి ఇలా కలబంద తీసుకొని ఇలా, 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 ఇలా అప్లై చేసేసుకొని సేవింగ్ చేసుకోండి న్యాచురల్‌గా. చాలా బావుంటది. అలాగే ఇదే జ్యూసు ఇదే జ్యూస్‌ని ఆహ్, ఉదయాన్నే పరగడుపున తాగాలి. తాగితే గ్యాస్ట్రిక్ పోతుంది. అలాగే ఆహ్, షుగర్ కంట్రోల్ ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి. మాకు నిన్న మొత్తం వర్షం పడింది మనీ సన్నగా అన్నారు. నిన్నైతే మబ్బులు కొంచెం లైట్‌గా వచ్చిందన్నయ్య మాకైతే. మాకు ఎండ వచ్చేసింది మణి సిస్టర్. మాకు కూడా అన్నయ్య. ఈరోజు ఎండొచ్చేసింది ఎంత బావుందో. భలే బట్టలు ఆరిపోయాయి. ఇల్లంతా మొత్తం ఇంటి చుట్టుపక్కల కూడా ఆరిపోయింది. భలే ఉందండి ఈరోజు. అందుకే బయటకు కూడా వెళ్ళాము. గుడికి వెళ్ళలేదు అసలు కార్తీక మాసాలు ఇంకా ఆహ్, మనకి దీపావళి అంటేనే వర్షం స్టార్ట్ అయిపోయింది కదా! బాగా ఎక్కువగా. అప్పటి నుంచి కూడా ఇంకా బయటికెళ్ళలేదు ఇంకా. అదే కార్తీక మాసంలో ఇంకెళ్ళలేదు కదా అనేసి ఈ రోజు వెళ్ళాము గుడికి.
మాకు ఎండ రావాలి అంటున్నారు అన్నయ్య. రావాలి రావాలి, ఎండ రావాలి, ఎండ రావాలి. శీతాకాలం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి చలి. ఏ కాలంలో అదైతేనే బాగుంటుంది కదా అన్నయ్య. ఎండాకాలంలో ఎండ, వర్షాకాలంలో వర్షం. కానీ ఇప్పుడు శీతాకాలం కదా సీజన్, కాబట్టి చలి అయితేనే బాగుంటుంది కదా అన్నయ్య, శ్రీనివాస్ అన్నయ్య. శీతాకాలం కదా ఇప్పుడు, దీపావళి అంటేనే చలి, కానీ వర్షాలు పడుతున్నాయి, అదేంటో మరి కలికాలం. ఓకే, అలోవెరా గురించి మనం అంతా తెలుసుకున్నాం కదా, ఇది దేనికి ఉపయోగపడుతుందో ఏంటో. కాబట్టి అలోవెరా మొక్క ఇంటి ముందు వేసుకోండి. ఇంటి ముందు కూడా గుమ్మం దగ్గర కట్టుకుంటే మంచిది. అలాగే కట్టుకోకపోతే ఇలాగా అలోవెరాని ఒక చిన్న కుండీలో వేసుకుని పెంచుకుని అలాగా గుమ్మం ముందు పెట్టుకుంటూ ఉండండి. ఇది దిష్టి దోషం కూడా పోగొడుతుంది అనమాట అలోవెరా అనేసరికి. అలా కూడా చేసుకోండి, చాలా మంచిది. ఓకే, ఎక్కి దీన్ని గోడ దగ్గర పెట్టేస్తాం. ఇంకా పట్టుకెళ్ళి ఎక్కడైతే తెచ్చామో అక్కడ నుంచి పెట్టేస్తాను. గోడ దగ్గర ఇలా పెడతా. చూసారు కదా ఎంత చక్కగా ఉందో ఇలా. అలాగే గుమ్మానికి కూడా కట్టాను ఇలాగా. అదిగోండి పైన కదా, ఇది గుమ్మానికి కట్టాము. గుమ్మం ముందు, గుమ్మం పైన అలాగా అలా కట్టేసుకోవాలి, మంచిది. మీరు కట్టారన్నయ్య శ్రీనివాస్ అన్నయ్య గుమ్మం దగ్గర ఎప్పుడైనా? ఏంటి కామెంట్స్ ఆగిపోయి కామెంట్స్ చేయట్లేదు అసలు ఎవరు. ఏపీలో మా ఊరే రెయిన్లో టాప్ వన్ మణి సిస్టర్. అవునా? హైదరాబాద్లో కదన్నయ్య, హైదరాబాద్లో ఎక్కువ వస్తుంది కదా వాన అందరికన్నా. ఓహో, ఏపీలో కదా, అవును హైదరాబాద్లో ఎక్కువ, తెలంగాణ అయితే. పెద్దోడు అక్కడ ఉంటాడు కదా అన్నయ్య.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయింది live పెట్టి. live ఏంటో అన్నయ్య చాలా స్లోగా ఉంటుంది. అందుకే live పెట్టాలంటే చిరాకు వస్తుంది. గ్రీన్ స్క్రీన్ కూడా అసలు రావట్లేదు నాకేంటో.
కామెంట్స్ ఆగిపోయా లేకపోతే ఏంటి అసలు ఎవరు చేయట్లేదా? సరే ఇంక ఎండ్ చేస్తున్నాను live ఇంకా. బాయ్ బాయ్ అందరికీ బాయ్. ఒక్క వన్ మినిట్లో హాఫ్ అన్ అవర్ అవుతుంది.